అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ఈరోజు ఖిద్మత్ సొసైటీ 20 నెలలు ముగిసిన సందర్భంలో 1010 అకౌంట్స్ జరిగిన సందర్భంగా ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన మేయర్ గారు వసీం సాబ్, డిప్యూటీ మేయర్ వసంతి మేడం గారు, మరి ఉలమా ఇక్రామ్, మరి ముఖ్యంగా మా డైరెక్టర్స్, బ్రాంచ్ మేనేజ్ కమిటీ, మా స్టాఫ్ అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకుంటూ ఈ యొక్క కరుణ అల్లా కారుణ్యం వల్ల ఇక్కడ ఈ ఒక అచీవ్మెంట్ ఎవరిది అంటే ఇది కేవలం మన 1000 మంది ముందుకొచ్చి దీన్ని తెలుసుకొని ఈ ఖిద్మత్లో మాకు వ్యాపారం కోసం కృషి ఉంది, వ్యాపారంలో డెవలప్మెంట్ ఉంది అనేటువంటి ఒక అర్థం చేసుకుంటూ వారు ఒక అకౌంట్ ఓపెన్ చేశారు. కాబట్టి ఇదంతా కూడా అచీవ్మెంట్ గోస్ టు మా 1000 సొసైటీ మెంబర్స్, దాంతోపాటు సహకరించినటువంటి ఉలమా ఇక్రామ్, ప్రజలకి ఈ ఒక ఖిద్మత్ గురించి చెప్తూ మా పొలిటికల్ లీడర్స్ సమాజంలో ఇటువంటి ఖిద్మత్ సొసైటీలో మీరు చేరండి, దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు అవుతాయి. 5,000 నుంచి తీసుకొని 1,000 లక్ష రూపాయల దాకా మేము రుణం ఇవ్వడం జరిగింది, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్. అదేవిధంగా ముందుకు కూడా ఫ్యూచర్లో మా ఒక స్ట్రగుల్, మా ఒక బిఎంసి ఒక ప్రయత్నము, ఒక డైరెక్టర్స్ ఒక ప్రయత్నము, మన స్టాఫ్ అందరూ సహకరిస్తూ మేము ఈ యొక్క లోన్స్ ఇంకా ఎక్కువ వేయాలని 2 లక్షల వరకు కూడా మా ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఎక్కువ అకౌంట్స్ కూడా ఓపెన్ అయినట్టయితే ఇంకా ముందుకెళ్తుంది ఈ బ్రాంచ్. మరి మీరంతా కూడా ఈరోజు మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఇచ్చి ఈ సెలబ్రేషన్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతూ once again thanks for all participants, directors, guest and BMC staff and all 1000 account members. Thank you very much.
ఈరోజు అనంతపురం నగరంలోని ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ 1000+ అకౌంట్స్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ కానివ్వండి, రిజ్వాన్ భాయ్ కానివ్వండి, ఉలమా క్రమాలు కానీ అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ ఖిద్మత్ సొసైటీ బ్యాంక్ అనేది అనంతపురం నగరంలో 2 ఇయర్స్ ముందే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు 2 ఇయర్స్ తర్వాత ఏదో 1000 అకౌంట్స్ వరకు ఓపెన్ చేయడం కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇక్కడ ఇవ్వడం దీని ఒక ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మనమే కాకుండా ఇక్కడ కూడా చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళు 100 అకౌంట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళు ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసి ఇంకా ఎక్కువ అకౌంట్స్ ఓపెన్ చేస్తే ఎంతోమంది పేదలు కూడా ఉపయోగపడుతున్న విషయంతోనే ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ఇక్కడ మేము మంచి వచ్చి కూడా మా తోడు మేమైనంత వరకు కూడా మా ఫ్రెండ్స్ చెప్పడం కానీ బంధువులందరికీ కూడా అకౌంట్స్ ఓపెన్ చేసి ఈ యొక్క ఖిద్మత్ సొసైటీని ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా అయినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఇంకా అకౌంట్స్ ఓపెన్ చేసి ఈ కార్యక్రమం నన్ను పాలుపంచుకోవడానికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ఈరోజు చాలా శుభదినం, మంచి రోజు అని ఎందుకంటున్నానంటే, మన సమాజంలో ఉన్న ఖురాన్లో ఏ విధంగా అయితే అల్లా యొక్క సందేశం ఉందో అందరికీ కూడా ఉపయోగపడాలి అని ఒక గొప్ప అంశాన్ని తీసుకొచ్చి అనంతపూర్ నగరంలో ఖిద్మత్ సొసైటీ బ్యాంక్ని ఏర్పాటు చేసి అనతి కాలంలోనే వాళ్ళు 1000 అకౌంట్లను పూర్తి చేసుకొని దాదాపు 5 కోట్ల లోన్స్ను కూడా వాళ్ళందరికీ ఇవ్వడమే కాకుండా ఈరోజు ప్రతి సామాన్యమైన ప్రజలందరికీ కూడా అందుబాటులో ఈ సిస్టమ్ని తీసుకొచ్చి దానికి అలవాటు చేసి అదేవిధంగా అల్లా యొక్క వాక్కును ప్రజల్లో ఉంచి ఏ లాభము కూడా వాళ్ళు తీసుకోకుండా ప్రజలందరికీ ఉపయోగపడుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఏ రిలీజన్కి అంటే మతాలకు కులాలకు అతీతంగా ఈ సేవను వాళ్ళు అందిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఈ నగరంలో ఉన్నటువంటి ఈ ఖిద్మత్ సొసైటీ బ్యాంక్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కూడా అభినందించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సొసైటీలో వారికి ఎంత జీతం వస్తుంది, వారు ఎంత బాగుపడుతున్నారు, వారు ఎంత మెరుగవుతున్నారు అని వ్యక్తిగతంగా ఆలోచించేటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం. కానీ ఇక్కడ ఖిద్మత్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి స్వార్థం లేకుండా వాళ్ళు ప్రజల కోసం ఖురాన్లో ఉన్నటువంటి అల్లా యొక్క సందేశాన్ని వాళ్ళు మానవాళికి అందించాలి, దాన్ని ప్రాక్టికల్గా చూపించాలి అని ప్రజల్లోకి తీసుకుపోవడమే కాకుండా ఎంతో మందికి వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడే విధంగా వాళ్లకు సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఇప్పుడే ఒక మెంబర్ చెప్పారు, ఇక్కడ లోన్ తీసుకుని అంటే వారికి వివాహం చేసామని చెప్పారు. అంటే ఎన్ని జీవితాలు ఎంత మెరుగవుతున్నాయి, ఏ విధంగా వీళ్ళు సహకరిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వీళ్ళు ఇలాగే వీళ్ళ కష్టానికి ఆ అల్లా యొక్క దయ ఇంకా ఉండాలి. వాళ్ళు ఇంకా ఇప్పుడు 1000 అకౌంట్లు మాత్రమే అయ్యాయి, ఇంకా ఇంకా తక్కువ కాలంలోనే 2000 అకౌంట్లు, 3000 అకౌంట్లు కావాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ అనంతపూర్ బ్రాంచ్ ప్రప్రథమ స్థానం సాధించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అల్లా యొక్క ఆశీస్సులతో ఖచ్చితంగా ఇది తక్కువ కాలంలోనే సాధించాలని, మా యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తిగా వాళ్ళకు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.